ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. 23వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు చక్కగా పనిచేస్తున్నారని, మీరు క్షేమముగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఈ రాత్రి మీరు దేవుని ప్రేమను పొందబోతున్నారు. అదేమనగా 23వ సంకీర్తన 6వ వచనాన్ని మనము చదివినట్టయితే అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడి రాత్రి మనకు అనుగ్రహించాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, నిశ్చయముగా దేవుడు మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట వచ్చేటట్లు చేయుట ద్వారా ఆయన ప్రేమను ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకు వెల్లడిపరుస్తాడు. అవును, ఈ రాత్రి మీరు దానిని అనుభవించబోతున్నారు. మీ జీవితంలో దేవుని నుండి మంచితనము మరియు ప్రేమకు ఎటువంటి కొరత మరియు లోటు ఉండదు. ప్రియులారా, దేవుని ప్రేమ మీ జీవితంలో కొరత లేకుండా ఉండాలనంటే మీరు ఆయనను వెంబడించాలి. అలాగుననే కీర్తనకారుడేమంటున్నాడో చూడండి. ప్రభువా, నీవు మా కాపరివి, మరియు నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను వెంబడిస్తాను అని దావీదు చెబుతున్నాడు. అతడు తన కాపరిగా ఆయనను ఎంపిక చేసుకున్నాడు. కాబట్టి దేవుడు అతనికి సమృద్ధిగా మంచితనము మరియు ప్రేమను, కృపాక్షేమములను అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు గొర్రెల కాపరి అయిన దేవుణ్ణి పట్టుకున్నప్పుడు మీ జీవితంలో ఒకదాని వెంబడి ఒకటి మంచితనము ప్రవహించడాన్ని మీరు కూడా చూస్తారు. అంత మాత్రమే కాదు, మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట వస్తాయి. ఇంకను కొరతగా ఉన్న మీ జీవితంలో సమృద్ధికరమైన మేలులతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. ఆయన కృప నిరంతరము మనతోనే ఉంటుంది. దేవుని సహాయము మనకున్నప్పుడు మనల్ని ఏది కూడా ఏమీ చేయలేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సైన్యములకు అధిపతిగా ఉన్న దేవుడు. ఈ లోకము మార్పు చెందిన, మనుషులు మాట తప్పుతున్నా, అందరూ మనల్ని విడిచిపోతున్నా సరే దేవుడు మాత్రము ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఆయన మనల్ని విడవని ఎడబాయని దేవుడు మరియు ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. అయితే ప్రియులారా, ఈ లోకములో సమస్త ప్రజలు దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. దేవుని కృప కావాలని ఆశ కలిగి ఉంటారు. క్షేమముగా ఉండాలి, తమ కుటుంబం అంతా సురక్షితముగా ఉండాలని ఎవరైనా ఆశ కలిగి ఉంటారు. దాంట్లో తప్పేమీ లేదు. అయితే అవందరికీ దక్కుతాయా, అందరూ పొందుకోగలరా అనంటే అది కష్టమే కదా. ఎందుకంటే అందరికీ దేవుని యొక్క సహాయము ఉంటే బాధల్లో, కష్టాలలో, బలహీనతలో, అశాంతిలో ఎందుకు జీవిస్తారో చెప్పండి. దేవుని సహాయము వారెందుకు పొందుకోలేకపోతున్నారు అనంటే వారు దేవునికి వ్యతిరేకముగా, ఆయన కట్టడలకు వ్యతిరేకముగా జీవిస్తున్నారు కనుక వారికి అవి దొరకడం లేదు. అందుకే భక్తుడు అంటున్నాడు, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవే నాట్యముగా మార్చియున్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను అని మనకు దేవుని కృప అంటే మన అంగలార్పు నాట్యముగా మార్చబడుతుంది. దుఃఖమనే వస్త్రమునకు బదులు సంతోష వస్త్రము ఆయన ధరింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు దుఃఖముతో జీవిస్తున్నారేమో, బాధతో జీవిస్తున్నారేమో, నీ జీవితంలో సంతోషము అనేదే లేదేమో. దేవుడు నీకు వాటిని దయచేయాలని నేను ప్రార్థిస్తున్నాను. నీ దుఃఖ వస్త్రమును ఆయన తీసివేసి నీకు ఆనంద వస్త్రమును ఆయన అనుగ్రహించాలని కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దావీదు రాసిన ఈ కీర్తనలో ఎన్నో విషయాలను ఆయన ప్రస్తావించాడు. దేవుడు తనకు కాపరిగా ఉంటే తన వెంట కృపాక్షేమములు అవే వస్తాయని చాలా సుస్పష్టముగా చెప్తున్నాడు. అంటే మనము వాటి కొరకు వెతకవలసిన, వెంటపడవలసిన పని లేదు, కానీ అవే మన వెంట వస్తాయి. దేవుని కృప ఎంతో అమూల్యమైనదని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకములో జనులు అనవసరమైన వాటి వైపు పరుగులు పెడుతున్నారు. నాకు అది కావాలి, ఇది కావాలని వాటిని పొందుకోవడము కోసము వాటి వెనక పరిగెడుతూ తమ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు. కొంతమంది అయితే ధనము సంపాదించడము కోసము కూడా వారి జీవితాంతము వారి గురించి ఆలోచించకుండా ప్రయాసపడుతూనే ఉంటారు. కానీ ఒక సమయము వచ్చేసరికి వారు వెనక్కి తిరిగి చూసుకుంటే వారు సంపాదించిన సంపాదన వారికి ఆనందాన్ని కలిగించదు. వారి ఆస్తులు, అంతస్తులు వారికి మనశ్శాంతినివ్వలేవు. ఆస్తుల కొరకు కుమారులు కొట్టుకోవడము, కోర్టులకెక్కడము, తల్లిదండ్రులను చంపివేయడము ఈ రోజుల్లో సర్వసాధారణముగా ప్రతిరోజు ఏదో ఒక చోట అలాంటి వార్తల గురించి మనము వింటూనే ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క నిజమైన కృప మనకుంటే మనము సంతోషముగా, సమృద్ధిగా, సంతృప్తిగా జీవిస్తాము. ఒక పెద్ద నగరపు సందడిలో అంజలి అనే ఒక యవనస్తురాలు నివసించేది. ఆమె చేతులు కేవలము దారాలు, రంగులు ఉపయోగించి అద్భుతాలను సృష్టించేవి. ఆమె యొక్క వృత్తి తన అద్దెకు తీసుకున్న ఒక పాత భవనపు మేడపైన గల ఒక చిన్న వర్క్షాప్లో ప్రపంచంలోని అత్యంత సున్నితమైన, అపురూపమైన పట్టు వస్త్రాలు నేయడం. ఆ వస్త్రాలపై అంజలి జీవితంలోని ఆశలు, కలలు అన్నీ కూడా ప్రతిబింబించేవి. అంజలికి దేవునిపై అచంచలమైన నమ్మకం ఉండేది. ఆమె తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, సంతోషాలు వచ్చినా తనెప్పుడు కూడా నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయని విశ్వసించేది. ఒకరోజు ఆమె జీవితంలో ఊహించని సమస్య ఎదురైంది. ఆమె 6 నెలలుగా కష్టపడి నేస్తున్న కరుణ తరంగాలు అనే గొప్ప కళాఖండము దాదాపు పూర్తి కావచ్చింది. ప్రపంచ ప్రఖ్యాత ఆర్ట్ గ్యాలరీ దానికోసం ఎదురుచూస్తుంది. సరిగ్గా అదే సమయంలో తన మేడపై పాత విద్యుత్ వైర్లు తెగిన కారణముగా అవి ఆ వస్త్రముపై పడి చిన్న ప్రమాదము జరిగి ఆ మంటలు ఆ అపురూపమైన వస్త్రాన్ని పూర్తిగా నాశనము చేయకపోయినా దాని మధ్య భాగంలో మరకలను, మచ్చలను మాత్రమే మిగిల్చాయి. ఆ కళాఖండము ఇకపై అమ్మకానికి పనికిరానిదిగా మారిపోయింది. అంజలి యొక్క గుండె పగిలిపోయింది. కష్టానికి ప్రతిఫలము దక్కలేదని, అప్పులు తీర్చే మార్గము లేదని నిరాశలో మునిగిపోయింది. ఆమె కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. పెదవులపై మాత్రము కృపాక్షేమములే నా వెంట వస్తాయి అనే వచనాన్ని ఆమె జ్ఞాపకము చేసుకుని ప్రార్థించడం మొదలుపెట్టింది. సరిగ్గా అదే సమయంలో తన వర్క్షాప్ తలుపు కొద్దిగా తెరుచుకుంది. లోపలికి వచ్చిన వ్యక్తి ఆ నగరములోని పేరున్న వ్యాపారవేత్త. అతని పేరు ఆదిత్య. ఆయన అంజలి నేసిన పాత చిన్న వస్త్రమొకటి కొన్న జ్ఞాపకముతో ఆమెను వెతుక్కుంటూ వచ్చాడు.
ఆ సమయంలో ఆదిత్య అంజలితో అన్నాడు, అమ్మా, మా నూతన భవనము ప్రారంభోత్సవము కోసము అత్యవసరముగా ఒక పెద్ద సైజు విజేత పతాకమనే వస్త్రము కావాలి. మీరు కాకుండా మరెవరూ అంత గొప్ప పని చేయలేరు. మీరు ఆ పని వెంటనే చేసి పెడితే నేను మీ నష్టాలను కూడా పరిగణించి మీకు తగిన డబ్బిస్తానని చెప్పాడు. ఆదిత్య ఇచ్చిన డబ్బు అంజలి అప్పటి అప్పులన్నిటినీ తీర్చడానికి సరిపోయింది. అంజలి కళ్ళలో మెరుపు కనిపించింది. ఆమెకు అర్థమైంది, ఒక దారి మూసుకుపోతే దేవుడు మరొక శ్రేష్టమైన దారిని తెరుస్తాడని. తన కొత్త ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి అంజలి తన పాత అశుభ్రమైన వర్క్షాప్ను వదిలి ఆ నగర శివార్లలో ఉన్న ఒక చిన్న ప్రశాంతమైన గదికి మారింది. ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఆమె తన దృష్టిని మరింత లోతుగా కేంద్రీకరించుకోగలిగింది. కొత్త వస్త్రము పతాకములా ప్రకాశిస్తుండగా ఊహించని విధముగా ఒక అంతర్జాతీయ టెక్నాలజీ ఆర్కిటెక్ట్ అయిన డాక్టర్ లారా బెర్గ్మన్ ఆ చిన్న వీధుల గుండా నడుస్తూ ఆ ప్రకాశవంతమైన గది కిటికీ గుండా అంజలి నేస్తున్న వస్త్రాన్ని చూశారు. లారా బెర్గ్మన్ నగరానికి కొత్తగా వచ్చారు. ఆమె ప్రపంచవ్యాప్తముగా సాంప్రదాయ కళాకారులను, వారి ఏకాంత ప్రతిభను డాక్యుమెంటరీ చేసేవారు. ఆమె వర్క్షాపులోనికి వెళ్ళి ఆ విజేత పతాకము వెనుక ఉన్న కళాత్మకతను చూసి సంతోషపడింది. ఇది అద్భుతం. మీరు మీ పాత వర్క్షాప్లో ఉంటే నేను మిమ్మల్ని ఎప్పటికీ కనుగొనేదాన్ని కాదు. కానీ ఈ ఏకాంతము మీ కళకు ఒక ప్రత్యేకాత్మని ఇచ్చింది అని లారా బెర్గ్మన్ అంజలిని పొగిడింది. డాక్టర్ లారా బెర్గ్మన్ వెంటనే అంజలి పనిని డాక్యుమెంటరీ రూపముగా తయారు చేసి ప్రపంచవ్యాప్తముగా ప్రచురించారు. ఆ చిన్న ప్రమాదము అప్పుడే తన అత్యంత ప్రతిభను ఒక ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్లి ప్రపంచ దృష్టిని ఆకర్షించడానికి కారణమైంది. అంజలి నష్టము నుండి ప్రయోజనము పొందగలిగింది. ఆమెకు తెలియకుండగానే ప్రతికూలత అనుకోని కీర్తికి మార్గమైంది. అంజలి తన చేతులను జోడించి కళ్ళు మూసుకుంది. ఆమెను కష్టము వెంటాడినప్పుడు కూడా దేవుని కృప క్షేమము ఆమెనెంత దగ్గరగా అనుసరించాయో ఆమెకు స్పష్టముగా అర్థమైంది. ప్రియ సహోదరి సహోదరులారా, అంజలి జీవితము మనకు కీర్తన గ్రంథములోని 23వ సంకీర్తన 6వ వచనం యొక్క సత్యాన్ని దృఢపరుస్తుంది. తను తయారు చేసిన వస్త్రము దెబ్బతినడము, ఆ తర్వాత తన కొత్త షాప్కు మారడము రెండు దేవుని సంకల్పములో భాగమే. ఆమె నష్టపోయినప్పుడు భయపడింది, కానీ దేవుని కృప ఆదిత్య రూపంలో ఆమెకు అడ్వాన్స్గా వచ్చి ఆమె అప్పును తీర్చింది. ఆ ప్రమాదము ఆమెకు కష్టముగా అనిపించినా అది దేవుని క్షేమాన్ని లారా బెర్గ్మన్ రూపంలో చూపించింది. క్షేమమంటే కేవలము కష్టాలు లేకపోవడము కాదు, కానీ కష్టాల్లో కూడా దేవుని ప్రేమ మనకు తోడుగా ఉండటము. అందుకే మనం ఏ దారిలో నడుస్తున్నా మన దినములన్నీ కృపాక్షేమములే మన వెంట వస్తాయనే విశ్వాసముతో ధైర్యముగా ముందుకు సాగవచ్చు. ఈ రెండు దైవిక లక్షణాలు నిత్యము మన జీవితంలో ప్రతి మలుపులోనూ మనల్ని అనుసరిస్తూ ఉంటాయి. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇంతవరకు క్షేమము లేదేమో. ఎటు చూసినా కష్టాలే కావచ్చు, ఎటు చూసినా బాధలే, బలహీనతలే నిన్ను వెంటాడుతున్నాయేమో. నువ్వు క్షేమము కావాలని అనుకుంటూ ఉన్నా అది నీకు దక్కడము లేదేమో. దేవుని కృప కొరకు నువ్వు కనిపెడుతున్నా నీవు ఆయన కృపను పొందుకోలేకపోతున్నావేమో. అయితే యేసయ్యను ఈ రాత్రిని కాపరిగా చేసుకో. ఆయనను నీవు యథార్థంగా ఆరాధించు. అప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కృప క్షేమాలు నీ వెంట వస్తాయి. నీ బాధలన్నీ పోయి ఆనందంగా సంతోషముగా నీవు నీ కుటుంబము జీవించగలుగుతారు. కాబట్టి విన్న మాటలు దేవుడు ఫలభరితముగా మన జీవితంలో చేయలాగున ఆయన కృప కొరకు, ఆయన కనికరము కొరకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి ఒక నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన సమృద్ధి కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ అద్భుతమైన వాగ్దానము ద్వారా నీవు మాతో నాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకే నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీవు మా కాపరిగా ఉన్నందుకే కృతజ్ఞతలు. దేవా, నీవు మమ్మల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళినా మేము నిన్ను వెంబడించినట్లుగా మాకు అటువంటి గొప్ప ధన్యతను దయచేయము. అయ్యా, ఎల్లప్పుడూ మేము నీ మందిరములో నివాసము చేయుటకు, నీతో మాత్రమే ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, నీవు వాగ్దానము చేసినట్లుగానే మాకు సమృద్ధి దీవెనలు అనుగ్రహించుము. మా జీవితంలో ప్రతి రంగములోనూ మరి ప్రతి చోట అభివృద్ధిని మేము పొందుకొనున్నట్లుగా మాకు సహాయము దయచేయము. దేవా, మాకు సమస్త మేలులను అనుగ్రహించుటకు నీవే మూలకర్తవు. దేవా, మమ్మల్ని రక్షించుటకు నీ సొంత కుమారుని బలిగా ఇచ్చుటకు కూడా నువ్వు వెనుదీయనందుకు నీకే వందనములు చెల్లించున్నాం.
తద్వారా ఆయనతో కూడా సమస్తాన్ని మాకు ధారాళముగా అనుగ్రహిస్తావని మేము నమ్ముచున్నాం. దేవా, మేము మా మీద ఆధారపడకుండా సమస్త మేలులు గుప్తములై ఉన్న నీ అందు మాత్రమే మేము నమ్మికయించి ఉన్నాం. దేవా, మా జీవితంలో నీ యొక్క పొంగి పొరలుతున్న మేలులన్నిటినీ మా పట్ల దయచేస్తావని మేము ఎదురు చూస్తున్నాం. అయ్యా, మేము చేసే పనులన్నిటిలోనూ అభివృద్ధి చెందినట్లుగాను మరి నీ నామాన్ని మహిమపరచునట్లుగాను మమ్మల్ని మార్చుము. దేవ, మా జీవితంలో మరణాన్ని తీసుకొని వచ్చే సమస్తమును మా జీవితం నుండి దూరపరచుము. దేవా, మా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లు మాకు సహాయము చేయము. చిరకాలము మేము నీ మందిరములో నివాసము చేయనట్లుగా మమ్మల్ని మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ప్రాముఖ్యముగా గుండె సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఊపిరితిత్తుల వ్యాధి చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, కిడ్నీ సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కండ్ల సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, కాలేయ సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆర్థరైటిస్ వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇంకా ఏ భయంకరమైన వ్యాధుల చేత నీ బిడ్డలు హింసింపబడుతున్నారో, బాధపడుతున్నారో వారందరి కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయా బిడ్డలపైన మీ పరిశుద్ధమైన హస్తాన్ని చాపి బిడ్డలను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి అయా బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారు వ్రాయబోయే పరీక్షల్లో విజయము పొందినట్లుగా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయ్యా వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక బంధకాలను తొలగించి బిడ్డలకు శాంతిని సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అయా, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను స్థిరపరిచి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను నీ కృపలో భద్రపరిచి వారి ఒంటరితనాన్ని వారి నుండి దూరపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా అచోట రక్షణ సువార్త అందించబడి అనేకుల రక్షణ సువార్తను విని మీ రక్షణ మార్గములో నడిచే కృప బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా నిరాశతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ రాత్రి ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. వారి ప్రతి మొరను మీరు ఆలకించే దేవుడవైంటున్నావు. అయ్యా, ఈ రాత్రి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి అయ్యా వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.